మన జీవితం ఎలా ఉండాలనుకుంటున్నామో ఆ ఆలోచనలే మన భవిష్యత్తును నిర్మిస్తాయి. ఒక చిన్న గ్రామంలో రామ్ అనే యువకుడు ఉండేవాడు. అతని ఇంటి పరిస్థితి బాగాలేదు. కానీ అతనికి ఒక పెద్ద కల ఉండేది. పెద్ద బిజినెస్మెన్ అవ్వాలి. గ్రామంలో ఉన్నవాళ్ళు చెప్తుంటే, నీకు బుద్ధి లేదురా రామ్, మన ఊళ్ళో ఏదీ పెద్దదయ్యింది లేదు, కలలు కూడా దూరమైనవే. కానీ రామ్ మాత్రం ఓకే మాట చెప్పేవాడు, నేను చేయగలను. రోజూ అతను తన కల గురించి ఆలోచించేవాడు. ప్రతి ఉదయం అద్దం ముందు నిలబడి ఒకరోజు నేను విజేతవుతాను అని చెప్పుకునేవాడు. అందరూ నవ్వేవాడు. కానీ అతని ఆలోచనలు అతనికి ఆశను ఇచ్చేవి, ధైర్యాన్ని నింపేవి. ఒకరోజు గ్రామానికి వచ్చిన ఓ వ్యాపారి అతని ఉత్సాహాన్ని చూసి చిన్న ఉద్యోగం ఇచ్చాడు. అక్కడ్నుంచే రామ్ ప్రయాణం మొదలైంది. పనిచేసిన కొద్ది నెలల్లోనే అతని నిజాయితీ, హార్డ్వర్క్ చూసి కంపెనీ అతన్ని ప్రమోట్ చేసింది. కొన్నేళ్లలోనే అతను తన స్వంత బిజినెస్ ప్రారంభించాడు. ఒకరోజు మళ్ళీ తన పాత గ్రామానికి వచ్చి రామ్ చెప్పాడు, నన్ను విజయవంతుడిగా చేసినది నేను పనిచేసినది కాదు, నేను ఆలోచించిన విధానమే. ఆ రోజు అక్కడున్న యువకులకు ఓ మాట చెప్తాడు, మీరు ఎలా ఆలోచిస్తే అదే మీ జీవితాన్ని మారుస్తుంది. నెగటివ్గా ఆలోచిస్తే మీరు పతనమవుతారు, కానీ పాజిటివ్గా ఆలోచిస్తే ఏ స్థాయికైనా ఎదగవచ్చు. మన మెదడు చాలా శక్తివంతమైనది. దాన్ని మీరు ఎలా ఉపయోగిస్తారో అదే మీ విజయాన్ని నిర్ణయిస్తుంది.